లైక్ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు త్రీ ఇయర్స్ కానీ వీళ్ళని <smacks lips> వీళ్ళతో ట్రావెలింగ్ కానీ, అంటే లైక్ బయటికెళ్ళేటప్పుడు కానీ, షాపింగ్‌కెళ్ళేటప్పుడు కానీ, వీళ్ళకి ప్యాంపరింగ్ గానీ, ఫుడ్ ఫీడ్ కానీ ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేసేవారు ఇద్దరిని?
హ్మ్. హ్మ్. యూఎస్‌లో అయితే అదే హెల్ప్ ఉన్నారు గదా! అమ్మ వాళ్ళు ఆర్ అత్తయ్య వాళ్ళు.
హ్మ్. అవును.
సో, ఎక్కడికెళ్ళినా సో, అలా ఖచ్చితంగా కష్టం.
అవును.
ఇప్పుడు ఇద్దరికీ చిన్నగున్నప్పుడు బాటిల్స్, వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళడం గానీ, వాళ్ళ వాష్‌రూమ్స్ కానీ, మనం షాపింగ్ చేయడం ఉండదు ఇంకా వీళ్ళతో పాటే ఉన్నట్టు ఉంటది కంటిన్యూయస్. బట్ తిరిగేవాళ్ళం సమ్‌హౌ అన్నిటికి తీసుకెళ్ళి ఎంజాయ్ చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అయిపోయింది మొత్తానికి.
మొత్తానికి పాపం. <laughs>
Yeah! First two years very hectic.
ఆ!
Two to three పర్లేదు. ఇప్పుడు ఓకే. ఇప్పుడు అసలు ఏ టెన్షన్ లేదు. వాళ్ళు బాగా ఆడుకుంటారు.
ఇప్పుడు కొంచెం వింటున్నారు. బుద్ధిగా చక్కగా.
మంచిగా ఆడుకుంటారు.
<chuckles> హ్మ్.
అసలు దగ్గర కూడా రారు. హ్మ్.
సో, ట్విన్స్ అంటే ఇద్దరికీ కొంచెం సిమిలర్‌గా <smacks lips> ఆహ్, ఇద్దరు ఈక్వల్‌గా రెస్పాండ్ అవ్వడం గానీ ఆహ్, ఇలా ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్.
సో, వీళ్ళు అలానే ఏమైనా తెలిసేదా? ట్విన్స్ ఇద్దరు సేమ్ మెంటాలిటీస్ కానీ, బిహేవియర్స్ కానీ లైక్ ఒకళ్ళని కొడితే ఇంకొకళ్ళు హర్టింగ్ ఏం హ్మ్.
హ్మ్. హ్మ్. అలా అయితే ఏముండదు. బట్ ఫీవర్ మాత్రం ఖచ్చితంగా ఒకరి ఒకరికొస్తే ఇంకొకరికొస్తది.
హ్మ్.
అండ్ ఒకరు ఏడుస్తే ఇంకొకరు ఏడుస్తారు. మరి ఆ సిబ్లింగ్స్ అందరూ అంతే ఉంటారో నాకు తెలీదు. బట్ వీళ్ళైతే ఒకరు ఏడుస్తే ఇంకొకరు ఖచ్చితంగా ఏడుస్తారు.
ఏడుస్తూ. హ్మ్.
బట్ కొట్టడం అలా అయితే ఏం లేదులే. ఒకరు కొడితే ఇంకో దెబ్బ తాకడం అట్లయితే ఏముండదు.
హ్మ్.
బట్ నిద్రలో చెప్తారు. మధ్యరాత్రి లేసి చైత్ర ఏడుస్ అంటే ఇద్దరు ఎప్పుడు సెపరేట్ పడుకుంటారు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు.
హ్మ్.
సడెన్‌గా మధ్యరాత్రి లేసి చైత్ర ఏడుస్తుంది అని చెప్తది తార. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. బట్ అలా చెప్పేవాళ్ళు.
Okay. Oh!
మార్నింగ్ మా అమ్మ లేసాక అడిగితే ఒక్కోసారి అవును చైత్ర నైట్ పడుకోలేదు లేసి ఏడ్చింది అని చెప్పేది. సో, కొంచెం కనెక్షన్ అయితే ఉంటది definitely. But mentality is different.
Oh my God! ఇది Surprising.
Yeah!
Okay.
Yeah!
Okay. హ్మ్.
Full contrast mentalities ఇద్దరు.
ఇద్దరివి.
ఆ!
ఆ! చైత్రది ఎలా ఉంటుంది?
ఐడెంటికల్ అయినా చైత్ర వెరీ ఎమోషనల్.
తారాది ఎలా ఉంటుంది? హ్మ్. హ్మ్.
ఆహ్, అందరికి కొంచెం అటాచ్డ్‌గా ఉంటుంది.
హ్మ్.
అర్థం చేసుకుంటది చెప్తే.
హ్మ్.
అట్లా తార ఫుల్ మాస్.
మాస్.
ఎవరితో మనకు సంబంధం లేదు. మనం చేసే పనే మనం చేయాలంతే. కదా తారా?
తార అలా ఉంటుంది.
ఆ! తార అట్లా.
ఓకే. ఒకళ్ళు సైలెంట్ ఇంకొకళ్ళు mass.
Complete different mindsets.
హ్మ్.
<chuckles> ఏ పడుకుందాం.
కానీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కసారి వీడియోస్‌లో చూస్తుంటే తార ఎళ్లి చైత్రని హగ్ చేసుకుంటది. చైత్ర వచ్చి తారకి
అది చాలా ఉంటది వాళ్ళిద్దరి పైన ఎఫెక్షన్ ఒకరికొకరు.
హ్మ్.
రోజంతా హగ్స్ అండ్ కిసెస్ నడుస్తూనే ఉంటాయి వాళ్ళది.
హ్మ్.
సో, అదైతే ఉంటది.
ఇద్దరిలో ఎవరికి ఎక్కువ కోపం ఉంటుంది?
చెప్పాలంటే ఇద్దరికీ ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరికి అంతే.
మాకు ఒక్కొక్కసారి అనిపిస్తది. ఓహ్! తార పాపం దెబ్బలు కాస్తూ ఉంటుంది. చైత్ర కొడుతూ <chuckles> కాదా?
అంత లేదు. కెమెరాలో కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు అంతే. ఇది చేసే పని ఇది చేస్తది.
<laughs>
గిచ్చడం, కొరకడం అన్నీ చేస్తది తార. కదా తారా?
తారానా?
ఎట్లా కొడతావు తారా నువ్వు చైత్రని? తెలియకుండా కొట్టేసి వస్తావు కదా! కొట్టావా అంటే కొట్టా అంటది. ఎందుకంటే చెప్పదు అంతే.
బ్రదర్‌కి ఎక్కువ ఎవరితో ఎఫెక్షన్ ఎక్కువుంటుంది?
ఫస్ట్ నుంచి తార ఆహ్, పుట్టిన రోజు నుంచి భరత్ దగ్గరే పడుకుంది వాళ్ళ నాన్న దగ్గర.
తార.
తార.
హ్మ్.
సో, కొంచెం అటాచ్‌మెంట్ బాగా ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఒక్కరిని వదిలి ఒకరు అస్సలు ఉండలేరు.
ఓకే.
మరి ఫస్ట్ టైం ఇది యాక్చువల్లీ సెపరేట్‌గా ఉండడం.
ఓహ్! I థింక్ మీరు కూడా
హ్మ్.
ఇన్ని మంత్స్ సెపరేట్.
సెపరేట్. హ్మ్.
చైత్ర నేను వన్ డే అంటే అమ్మ ఆర్ నేనుతో.
హ్మ్.
సో, అట్లా ఒకరినొకరు సెట్.
ఓకే. సెట్.
ఒకరు నాన్నతో, ఒకరు అమ్మతో.
<laughs>
లేకపోతే మేనేజ్ అవ్వదు ఇద్దరు ఒక్కరి దగ్గరకొస్తా అంటే.
ఇద్దరు ఒకరు. హ్మ్.
నో వే అసలు.
సో, తార ఎప్పుడు ఆహ్, సో, అందుకనే తార నాన్న దగ్గరికెళ్ళిపోదాం, ఎళ్ళిపోదాం అనిందేమో.
అంటారు. ఇద్దరు అంటున్నారు యాక్చువల్లీ ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
నేను ఇంకో టూ టూ వీక్స్‌లో వెళ్ళిపోతాం కదా తారా? కదా!
కాదు, ఇండియాలో ఉంచొచ్చు కదా! తారాని, చైత్రని. ఎందుకు అమెరికా తీసుకెళ్ళిపోతున్నారు మౌనిక గారు?
అవునా తారా? ఇక్కడ ఇక్కడ బాగుంది తారా నీకు?
ఎక్కడ బావుంది తారా?
అమ్మ హౌస్ చాలా ఫంక్షన్స్ తిరుగుతున్నాం, బాగుంది కదా! హ్మ్.
అయ్యో! అమెరికా బాలేదా?
అమెరికాలో చాలా చలి ఉంది కదా ఇప్పుడు? హ్మ్. చలి అయిపోయినాక వెళ్ళిపోతాం మనం కదా!
ఓహ్! చలయిపోయాక ఎళ్ళిపోతారా?
హ్మ్.
ఓకే. సో, అక్కడెళ్లి మొన్న ఏం చేశారు? ఒక్కొక్క హౌస్ దగ్గరికెళ్లి చాక్లేట్స్ కలెక్ట్ చేసుకున్నారు కదా!
ఏమన్నావు చెప్పమా? ట్రిక్ ఆర్ ట్రీట్ అన్నావా? ఎన్ని చాక్లెట్స్ వచ్చినాయి నీకు?
ఆఫీస్‌కి వెళ్లి మీరొచ్చే వరకు అన్నయ్య దగ్గర అండ్ ఫ్యామిలీతో అల్లరి చేయరు.
ఉంటారు. ఆ! ఉంటారు. నేను ఆర్ భరత్, నేనెళ్తే భరత్ ఇంట్లో ఉంటాడు.
హ్మ్.
భరత్ ఎళ్తే నేను. సో, మాది హైబ్రిడ్ ప్యాటర్న్.
అచ్చచ్చ!
సో, ఎవరైనా ఒకరం ఖచ్చితంగా ఇంట్లో ఉంటాం.
ఇంట్లో ఉంటారు.
హ్మ్.
ఓకే.
ఓహ్! ఏం అడగరు ఆఫీస్‌కెళ్తే.
సో హ్మ్. హ్మ్.
ఎప్పుడొస్తుందని గానీ ఏం అడగరు.
ఏముండదు. హ్మ్.
హుహు.
తెలిసిపోతుంది అమ్మ ఆఫీస్.
ఆ! ఆఫీస్ అంటారు. బాయ్ చెప్పేస్తారు. అసలు ఇంకా వచ్చేసరికి పడుకొనుంటారు.
హ్మ్.
భరత్ ఎళ్తే ఎప్పుడైనా అడుగుతారేమో నాన్న ఎప్పుడొస్తారని. నేనెళ్తే మాత్రం ఏమాత్రం అడగరసలు. <laughs> So, no way.
<laughs> okay. హ్మ్. సో, టీవీ ఇవన్నీ బా చూసి ఆహ్, బా క్యాప్చర్ చేస్తుంటారు గదా!
టి ఆహ్, ఐప్యాడ్ చూ టీవీ చూస్తారు. ఓన్లీ తినే టైంలో.
హ్మ్. హ్మ్.
తినే ఆ ట్వంటీ మినిట్స్ లేకపోతే వీళ్ళ చుట్టూ తిరుక్కుంటూ పెట్టడం మా వల్ల కాదు. ఆ ట్వంటీ మినిట్స్ మాత్రం టీవీ పెట్టేసి తినిపించేస్తాము. అంతే, మిగతా టైంలో ఆడుకుంటారు.
హ్మ్. మిగిలిన టైమ్‌లో ఆడేస్తారు.
అవును. అడుగు చాలా మంది క్వెషన్ వీళ్ళు ఎంత చూస్తారు స్క్రీన్ టైమ్ ఏంటి అంటారుగా, తినేటప్పుడు చూస్తారు అంతే.
హ్మ్. ఓకే.
హ్మ్.
వీళ్ళ ఫుడ్ వీళ్ళకెలా ఉంటుంది? వీళ్ళ ఫుడ్ ఏంటేంటి పెడతారు?
మనం తినే ఫుడ్డే, స్పెసిఫిక్‌గా ఏం లేదు.
హ్మ్.
మనం ఏం తింటే అదే.
హ్మ్.
కాకపోతే వీళ్ళు పెద్ద పెద్ద ముక్కలొస్తే తినరు. దాన్ని కొంచెం చాప్ చేస్తా తింటారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ చికెన్ అవి ఎంత పెద్దగొచ్చినా తింటారు. కూరగాయ ముక్కలు మాత్రం కొంచెం స్పెసిఫిక్‌గా చూసి పప్పు అవి ఇష్టం.
ఓకే. హ్మ్.
సో, అవి బా తింటారు. తిన్ అన్నమే ఫేవరెట్ వీళ్ళకి.
ఓకే.
ఇంకా మిగతా అన్ని స్నాక్స్ కంటే అన్నం బా తింటారు.
అన్నం ఫేవరెట్. కానీ బాగా ప్రాపర్‌గా అలవాటు చేశారండి. అంటే లైక్ పిల్లల్ని తినేటప్పుడు కూర్చొని వాళ్ళ ప్లేసెస్‌లో వాళ్ళ ప్లేట్స్‌లో వాళ్ళు తినడం.
హ్మ్. తింటారు.
వాళ్ళ చేత్తో వాళ్ళు తినే విధంగా చూడడం. ఎగ్స్ ఇది.
హ్మ్. హ్మ్.
ఏదున్నా టైమ్ టు టైమ్ అనేది గేమ్స్ ఆడుకునేది కానివ్వచ్చు.
తింటారు. హ్మ్. హ్మ్.
కానీ అంత చిన్న ఏజ్‌లోనే మొత్తం అంటే టోటల్ మేకప్ కిట్ దగ్గర నుంచి ప్రతీది బాగా అలవాటయింది కదా!
<chuckles>
అంటే లైక్ కిచెన్ టూల్స్ కానివ్వచ్చు, అక్కడ డాక్టర్ టూల్స్ కానీ అండ్ ఎవ్రీథింగ్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఎలా ఇవన్నీ ఐప్యాడ్‌లో అవి చూస్తూ ఉంటారా?
ఆ! అంటే వీళ్ళు చూస్తుంటారు కదా పిల్లల వీడియోస్.
హ్మ్. హ్మ్.
అవెలా ఆడుకోవాలో అందులోనే చూస్తారు.
హ్మ్.
ఇంకా వీళ్ళకి బొమ్మలెక్కువుంటే మన దగ్గరికి రారు కాబట్టి బొమ్మలెక్కువ కొనిస్తా. సో, రోజంతా వాటితోటే ఉంటారింకా.
ఓహ్! సో, తార హ్యాండ్ బ్యాగ్, తారాకి హ్యాండ్ బ్యాగ్ ఉంది.
హ్మ్.
తారాకి సైకిల్ ఉంది. అండ్ తారాకి ఇంకేమున్నాయి?
ఇంకేమున్నాయమ్మా?
చాలా బొమ్మలు ఉన్నాయి. ఇప్పుడు డాక్టర్ సెట్ కూడా ఉంది.
చాలా బొమ్మలున్నాయి కదా! ఏంటేంటున్నాయి తారాలో? తారాకి బొమ్మల్లో ఫేవరెట్ ఏంటి? చాలా ఇష్టమైన బొమ్మలేంటి తారా నీకు?
నీ ఫేవరెట్ ఏంటారా? మేకప్ సెట్ కదా! రోజంతా జుట్టు దూకుంటావు కదా నువ్వు? ఆ, మరి
జుట్టు దూకుంటది. అమ్మ చైత వన్ వన్ టైమ్ అమ్మ ప్లీజ్ అమ్మా.
<laughs>
పాపం చైత్ర హెయిర్ పీకేస్తుంటుంది.
హ్మ్.
కదా! నాకెయ్యొచ్చు కదా అదేదో హెయిర్.
ఆ, జుట్టు వేయడం ఎంత ఇష్టమో తారక్ అందరికి.
చూడు తారా, నా హెయిర్ బాలేదా?
ఎవ్వరు వేయించుకోరు. చెప్తారా? మంచి మాట్లాడు. ఎవ్వరు లేరు ఇప్పుడు, మనమే ఉన్నాం.
చూడిగో నా హెయిర్ చూడు, బాగుందా బాలేదా?
చెప్పుమా, బాగుందా అక్క హెయిర్? ఎవరి హెయిర్ బాగుంది? అక్క హెయిరా మా హెయిరా? ఇద్దరిది సేమ్ సేమ్ కదా మా ఇద్దరిది. యా హైఫై.
ఏదో ఒకసారి నీ ఫింగర్స్ చూపించవా? ఎవరి ఫింగర్స్ పెద్ద ఉన్నాయి, నీదా నాదా?
అరే <laughs> ఓకే.
వా, తారా తారా ఫింగర్సే పెద్దవా? తారా హ్యాండే పెద్దది కదా.
యా క్యూట్. తార గోరింటాకు పెట్టలేదా తార ఇంకా అమ్మమ్మ?
వావ్, నెయిల్స్ నెయిల్ పాలిష్ కూడా పెట్టుకుంటుందా ఇప్పుడు తారా?
అమ్మో. <laughs>
ఓకే. సో మొత్తానికైతే ఇంకా వాళ్ళ ఫుడ్డింగ్ అంతా కూడా సేమ్, మనం ఏం తింటామో అదే పెడతారు.
అంతే. చిన్నప్పుడు చిన్నప్పుడు ఉగ్గు ఎక్కువ తినేవాళ్ళు, ఉగ్గు ఇష్టం వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
బట్ మేము ఫోర్స్ఫుల్గా ఆపేసాం, ఇంకా పెద్ద అవుతుంటే ఇంకా ఉగ్గేంటి అని.
హ్మ్.
బట్ చాలా almost two and half years వరకు తిన్నారు వీళ్ళు ఉగ్గు. ఒక వన్ ఇయర్ అవుతుంది ఆపేసి.
హ్మ్. హ్మ్. హుహుహుహు.
ఓకేనా తారా? యా, మనం తినే ఫుడ్ ఇంకా రెగ్యులర్ ఫుడ్.
హ్మ్. ఓకే.
పాలు కంప్లీట్లీ స్టాప్.
హ్మ్. అసలు వీళ్ళకి పాలు అసలు తాగరు.
ఇంకా తాగరు, వన్ డ్రాప్ కూడా తాగరు.
ఓకే. అంటే పిల్లలకి ప్రోటీన్ మిల్క్ అంటారు కదా!
కాల్షియం అసలు పాలు ఇవ్వద్దని చెప్పారు ఇంకా అక్కడ మాకు డాక్టర్. టూ ఇయర్స్ తర్వాత అసలు పిల్లలకి పాలు అవసరం లేదు.
హ్మ్.
సో కాల్షియం అంటే సోర్స్ చీజ్లో వస్తుంది, ఎగ్ తింటారు, ఇంకా లీఫీ వెజిటేబుల్స్ వాటితోటే.
హ్మ్.
సో పాలు కంప్లీట్లీ స్టాప్.
హ్మ్.
అది కూడా అడుగుతారు చాలామంది ఎంత మిల్క్ తాగుతారు అని చెప్పి.
ప హ్మ్.
పాలు తాగిన రోజులు ఫుడ్ సరిగా తినలేదు.
ఓకే. ఓకే.
సో అది Completely stop చేసినప్పుడు స్టార్ట్ చేశారు ఫుడ్.
Okay. ఫుడ్.
సో అది ఇప్పుడు జీరో.
సో మొత్తానికి ఫైనల్‌గా ఇండియా వచ్చారు. అంటే సెటిల్డ్ ఇండియానా? ఫ్యూచర్ కూడా ఇంకా
అది ఇప్పుడే తెలీదు, వచ్చేస్తామని ప్లాన్, బట్ అది ఎప్పుడు ఏంటి తెలీదు.
హ్మ్. తెలీదు.
<laughs> యా, సో కిడ్స్ ఇంకా స్కూల్ అదంతా ఆలోచించుకొని చూద్దాము అని.
<chuckles> చూడాలి. ఓకే. సో ఈ వీడియోస్ ఇలా ఇలా ఆహ్, ఎప్పటి నుండి జనాల్లోకి బాగా వెళ్ళింది? ఏ వీడియో బాగా యూటర్న్ ఇచ్చిందంటారు?
You turn ఇచ్చిన అంటే స్టా అదే చెప్ చెప్పాలంటే స్టార్టింగ్లోనే యాక్చువల్లీ అంటే తెలిసి అడుగుల కరసలు కూడా చూసుంటారు కదా మీరు.
అవును. యెస్. యెస్.
అమ్మ వాళ్ళు యూఎస్కి వచ్చినాక కొత్తలోనే అది విత్ ఇన్ టూ వీక్స్లో అది అడుగుల కరసలు చేసాము.
హ్మ్. హ్మ్.
ఆ video almost within one day one million views వెళ్ళింది యూట్యూబ్లో.
హ్మ్.
అంటే మనం అకౌంట్ ఓపెన్ చేసిన టూ వీక్స్కి వన్ మిలియన్ కూడా చాలా పెద్ద థింగ్ కదా అప్పుడు.
ట్రూ.
ఇంకా ఆ రోజు నుంచి ప్రతి వీడియో బాగా రిసీవ్ చేసుకున్నారు. ట్విన్స్ కదా, సో ఇంట్రెస్ట్ అందరికీ, లైక్ ఇద్దరిని చూడడం నచ్చింది.
అవును. హ్మ్. ఓకే.
సో ప్రతి వీడియో అలాగే వెళ్ళింది. విత్ ఇన్ టూ వీక్స్లోనే స్టార్ట్ అయింది, వెరీ లక్కీలీ.
స్టార్ట్ అయింది.
<chuckles>
అంటే మీ